మీరు వినండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నలభై ఆరు సంవత్సరాల క్రితం, నలభై ఆరు సంవత్సరాల క్రితం నన్ను జుక్కల్ నియోజక ప్రజలు ఎన్నుకున్నారు ఎమ్మెల్యేగా. నలభై ఆరు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఓడినా గెలిచినా మరి నాది నేనే అనుకునేవాడిని. కౌరవుల పాండవుల యుద్ధంలో మరి పాండవులు ఓడినా సేవ చేసిండ్రు, ధర్మాన్ని కాపాడిండ్రు, మరి మానవత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. మరి నేను పాండవులలో వాడిని అయితే కాను, కానీ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండే ఎంపీలు ఉండే, అద్వానీ గారు, వాజ్పేయి గారు. ఏ విధంగా క్రమశిక్షణతో భారతీయ జనతా పార్టీలో ఉన్నది, ఎక్కడైతే నేల మంచిగా ఉంటుందో అక్కడ చెట్టు ఎదుగుతుంది. మరి చెట్టు రాయి మీద ఎదగదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎనభై ఒకటిలో ఎన్నికలైనాయి, ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయింది. ఆ సమయంలో ఇద్దరే ఎంపీలు, ఒక చెట్టుకు రెండు పుష్పాలు ఉండేవి, కమల్ పుష్పాలు. ఆ చెట్టు నుండి ఈ స్థాయికి వచ్చిందంటే అప్పుడు కాంగ్రెస్ కు నాలుగు వందల ఎంపీలు ఉండేవి ఎనభై ఒకటిలో. మరి ఆ చెట్టుకు కమల పుష్పాలు రెండే పోయి కింద ఉన్న కార్యకర్తలు కష్టం చేస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఈ రోజు అది నాలుగు వందలు తెచ్చిందంటే అది మీ కార్యకర్తల అభిమానం. మరి రాజకీయ నాయకులలో పవిత్రత కొద్దిగా తక్కువ ఉండేది, ఎందుకంటే నాకు తెలిసింది పవిత్రత తక్కువ ఉండేది. కాంగ్రెస్ ఇతర పార్టీలకు చూసినా కాంగ్రెస్ పార్టీనే ఉన్నా, కానీ వాజ్పేయి కూడా ఆ రోజు దేశ ప్రధాని అయిండు, ఆయన కూడా పెళ్లి చేసుకోలేదు, దేశం కొరకే అంకిత భావంతో పనిచేశాడు. ఈరోజు మోదీ గారు కూడా ప్రధానమంత్రిగా ఎదుగుతున్నారు. మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన గుజరాత్కు, మూడోసారి ఆయనకు కార్యకర్తలు అయితే ఉన్నారు. మరి మిగతా వాళ్ళు మనం ఒక్కసారి సర్పంచ్ అయితేనే, గ్రామ పంచాయతీ మెంబర్ అయితేనే ఏం చెప్తారు?
దేనికి వచ్చిన వారు మన ఓట్లకు వచ్చిన నా మోరి చూడు, నా కష్టం చూడు అంటాడు. కానీ ఒక దేశానికి ఆయన పాలిస్తున్నాడు. ఈరోజు భారతదేశం అంతటా ఓటేసే ఓటరు మేము ఈ టైంలో కాంగ్రెస్ కేఎం, బీఆర్ఎస్ కేఎం, మేము కమలం పుష్పం చేస్తామని ఓటర్లు అంటున్నారంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మరి మా ముఖ్యమంత్రి, నేనే ఇంటలెక్చువల్ గాను మామూలు జీవితం గడిపిన, నేను ఎమ్మెల్యే చేసిన నాలుగు సార్లు, మూడు సంవత్సరాల నుండి చెప్పిన చిత్తకాంతిలో పుట్టినట్టున్న అయ్యే హుషారు ఉన్నాడు, నేను ముఖ్యమంత్రి అవుతాడు. మన ముఖ్యమంత్రి మాటలు అంటాం. కేసీఆర్ కూడా నేను ఎమ్మెల్యే రెండు సార్లు అయినా ఎమ్మెల్యే అయిన కేసీఆర్ మేము ఆ టైంలో ఎమ్మెల్యే చేస్తున్నారు. మీరు మన రాజశేఖర రెడ్డి ఉండేప్పుడు నాయకుడి చంద్రబాబు నాయుడు ఉంటే, వెంకయ్య నాయుడు ఉంటే ఆ సమయంలో ఆయన మేము చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి తొమ్మిది పది మంది ముఖ్యమంత్రులను నేను ఎమ్మెల్యేగా చూసిన. కానీ కేసీఆర్ కొద్దిగా డూప్లికేట్ పక్క చూడటం ఉంటే అంతకన్నా మించినోడు మా ముఖ్యమంత్రి కూడా ఒరిజినల్ చూడటాన్ని నేను చేస్తున్నా. ఆలోచించండి మీరు. వరంగల్ డిక్లరేషన్ లో రైతుల కొరకు రెండు లక్షల రుణమాఫీ, దో లాఖ కా కిసాన్ కా జిత్నా భీ కర్జా హై మాఫ్ కర్తో అన్నాడు. అనిపించిండు. నేను ఉన్నాడు, నేను అటు కూర్చున్నా, రాహుల్ గాంధీ ఉన్నాడు, అనిపించిండు. మరి అదే కాదు, రాహుల్ గాంధీ గారి ప్రతి ఇంటికి భార్య భర్తలున్నా, భర్త ఒకటిన్నా, భార్య ఒక్కొక్కడున్నా నాలుగు వేల పెన్షన్ అన్నాడు. పెళ్లిలకు లక్ష పదహారు రూపాయల బదులు ఒక్క తులం బంగారం అన్నాడు. ఒకటి రెండు కాదు, ఎన్ని అబద్ధం ఆడిండు.
హెడ్ పోవట్లేదు కదా.
నేను పోయిన ఢిల్లీకి మల్లికార్జున ఖార్గే గారి ఇంట్లో కూర్చుని మాట్లాడాం.
పెడతా పెడతా ఎక్కువ పెడితే వైట్ వస్తుంది. ఎక్కువ పెడితే బ్రైట్నెస్ పెడితే వైట్ వస్తుంది.
దళితులకు కేసీఆర్ ఏమి ఇస్తాడు పది లక్షలు, మనం ఇంకా రెండు వేలు ఇంకా పన్నెండు అన్నాడు.
తలకాయ మీద ఎంత స్పేస్ ఉండాలి కూడా. కాళ్ళకి తీసుకొని ఏం చేస్తావు?
అన్నీ మర్చిపోయిండు, అన్ని మర్చిపోయి ఆరు స్కీములు ఆరు స్కీములు అంటున్నాడు.
ఆ, ఏదైనా కానీ వైట్లు కావాలి.
ఆరులో ఏమున్నాయో ఏమో దేవుడు దేవుడికి.
పైన ఉంది అంటే నేను ఏ వీడియో తీసినా ఒక నిమిషం పైననే ఉండాలి
మీరు అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఓట్లకు వస్తే చెప్పండి, మా రుణమాఫీ ఆడింది, పెళ్లిళ్ళు అవుతున్నాయి.
కింద కాగాక ఏం చేస్తావు?
మరి ఆయన పెళ్ళి అయితే అయింది, మన ముఖ్యమంత్రి ఒక కూతురు ఉన్నది.
నీకు
మరి మా పెళ్లిళ్ళు అవుతున్నాయి, మా కోడళ్ళై బిడ్డలై, మరి మా పెళ్లిలకు తులం బంగారం ఆడుంది. తులం బంగారం నన్ను అడిగితే లక్ష దాటేటట్టున్నది కానీ ఇచ్చేటట్టు లేదు కాంగ్రెస్ పార్టీ. ఆలోచించండి మీరు, వేరే ఆరోపణ నేను చేస్తుంది. మరి ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మాటలు చెప్పిండు మోసపూర్తిగా. అన్నిటికన్నా గొప్ప విషయం, ఇక్కడ కనీసం రెండు వేలు మూడు వేల వరకు మైనార్టీ మా ముస్లిం అన్నదమ్ముల ఓట్లు ఉన్నాయి.
मैं मुस्लिम भाइयों को भी रिक्वेस्ट कर रहा हूं, बता रहा हूं, ఇంత తెలివిగల ముఖ్యమంత్రి జీవితంలో నేను చూడలేదు. ఇక్కడ నిన్ను మాకు కుల మతాల మీద ఓట్లాడుతారు అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం చేసినావు? ఒక్క వంద పంతొమ్మిది సీట్లు ఉన్నాయి ఎమ్మెల్యేలు తెలంగాణ. ఒక్క వంద పంతొమ్మిదిలో ఒక్క ముస్లిం, ఒక్క మైనార్టీ ఎమ్మెల్యే చేతి గుర్తుతో లోపలికి రానియండి. అంత తెలివిగల ముఖ్యమంత్రి. షబీర్ అలీకి ఇచ్చిండు, అంటే పోయిండు నిజామాబాద్కి వెళ్ళి నిజాం కాదు. అజరుద్దీన్కి ఇచ్చిండు, బాదల్ పాలు చేసిండు. ఫిరోజ్ ఖాన్కి ఇచ్చిండు, ఖతం పెట్టిండు. ఇవాళ ముస్లిం సోదరులు కూడా చెప్తున్నా, అర్థం చేసుకోండి మీరు. ఆయన కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే, రేవంత్ రెడ్డి కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే, ఒరిజినల్ ఇవాళ కార్యకర్త ఉండి ఒక్క ముస్లింకు అసెంబ్లీకి రానియలే. అలాంటప్పుడు मैं मुस्लिम भाइयों से गुजारिश कर रहा हूँ, इस टाइम पे उसको हक्का रखने के लिए पूरे लोग आप कमल पुष्प को डालो बोल के मैं बता रहा हूँ। आप समझ के डालो, ఏదో ఒకటి చెప్పండి అంటున్నాను. ఎందుకంటే పది సార్లు ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి చూసిన, ప్రజల ఇష్టం, ప్రజలు గెలిపిస్తారు, ఓడగొడతారు. రాహుల్ గాంధీని ఓడగొట్టారు, ఇందిరాగాంధీని ఓడగొట్టారు, ప్రజల మనసు. నేను బీబీ పటేల్ కన్నా ఢిల్లీకి వెళ్ళి నాకు ఫోన్ చేసిండు, క్యా కర్నా సాబ్ కైసా అంటే సైకిల్ ఏమో ముప్పై ఏళ్ళకు పోయింది కానీ ఇది తొమ్మిదేళ్లకు కారు పీకేటట్టున్నది పటేల్. నువ్వు ఆలోచించి ఒక్కసారి నాకు కూడా తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి ఇస్తాన్నాడు, నేను కాదాను. తర్వాత కేసీఆర్ ఇస్తాడు పట్టాలు కూడా. మరి పిట్లం రామరెడ్డి వకీల్ అన్నారం వెంకట ఉన్నాడు కారులో, వెంకయ్య నాయుడు ఫోన్ చేసిండు, ఇద్దరు ఒకేసారి రెండు సార్లు ఎమ్మెల్యే గంగారాం సార్ బీజేపీ దగ్గర అన్నాడు. నేను ఒప్పుకోలేదు. కానీ బీబీ పటేల్ కన్నా మన ప్రాంతం దేవతలకు పూజ చేసే ప్రాంతం, భక్తి భావన ఉన్న ప్రాంతం. ప్రతి ఒక్కరు ఊర్లో పది ఇరవై మంది అయినా గుడికి పోయేస్తారు. పటేల్ నువ్వు నా మాట విను, నువ్వు భారతీయ జనతా పార్టీలో పో, నేను నీ వెంబడి వస్తానని చెప్పినాను. నేను సొంతాన్ని ఇక నేను ఇందులోకి వచ్చినా దయచేయండి, మంచి కార్యకర్తలు ఉన్నారు. నేను కాంగ్రెస్ లో ఏదేదో చూసినా ఇంట్లోకి వచ్చినాక దమ్ము తిన్నారా తండ్రి, నంబర్ వన్ బీజేపీ కార్యకర్త. దయచేయండి, కాలాతీతమైంది. ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రతి వాళ్ళు కూడా రామ జన్మభూమి గొడవ అన్నారు. గొడవ కాదు, ఏది ఏమైనా అక్కడ మందిరం కట్టింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జవహర్ నెహ్రూ నుంచి జవహర్ లాల్ నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ వరకు ప్రధానమంత్రులు ఉండి, మరి ముస్లిం బయటకు కూడా ఎక్కడన్నా ఉత్తరప్రదేశ్లో ఎక్కడో వంద ఎకరాల భూమి తీసుకొని వాళ్ళకు కూడా వాళ్ళ కార్యక్రమం ప్రోగ్రామ్ చేసి ఏమైనా కార్యక్రమం చేసిందా? లేదు. వాళ్ళకు పక్కా గుర్తున్నది, కాంగ్రెస్ పార్టీ అంటే మైనార్టీ ఎట్లా వేస్తారు, క్రిస్టియన్లు వేస్తారు, ఎస్సీలు వేస్తారు కాదు. అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఈ టైంలో మరి జహీరాబాద్ అంటే మరి మా గంగారెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి జహీరాబాద్ అంటే మీరందరూ కష్టపడి ఢిల్లీలో ఏం జహీరాబాద్ మూడు నాలుగు లక్షలతోనే మరి బీబీ పటేల్కు గెలిపించి పంపించారని మన పేరు ఉండేటట్లు మీరు కష్టపడాలని మరి కార్యకర్తలకు పెద్దలందరికీ మళ్ళొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.